అంటే ఆ తర్వాత విన్నాను ఇది సబ్జెక్ట్. ఇది ఫ్యామిలీ ఎంటర్టైనర్, అందరూ కూర్చొని సరదాగా చూసే సినిమా. ఒక తల్లిదండ్రులు ఒక ఈ రైట్ now జనరేషన్లో పిల్లలు ఎలా ఉన్నారు, వా ఎలాంటి బిహేవియర్స్తో సఫర్ ఉన్నారు అండ్ పేరెంట్స్ ఎలా సఫర్ అవుతున్నారు అనేది చిన్న క్లైమాక్స్లో మంచి ఎమోషన్ ఉంటుంది. సాయి గారు కానీ నరేష్ గారు కానీ అందరూ ఉన్నారంటే like it's a family subject, complete youth and family అందరూ కూర్చొని చూడొచ్చు సార్.
ఇంతకుముందు సినిమాలకి ఇప్పుడు మీరు ఈ క్యారెక్టర్కి ఏంటి డిఫరెన్స్ ఏంటి? ఎందుకు ఓకే చేయాలి? అదే ఎందుకు ఈ క్యారెక్టర్ కొత్తగా ఏం చూపిస్తుంది మీ దాంట్లో?
అంటే కంప్లీట్లీ నేను ఇంతవరకు ఇంతకుముందు ఇలా లేనేమో, చాలా అంటే అవుట్ అండ్ అవుట్ ఎనర్జీగా ఉంటుంది ఈ రోల్ కొంచెం. యా, అది కొత్తగా ఉంటుంది.
సో మ్యూజిక్ గురించి
చైతన్ భరద్వాజ్ గారు నాకు బాగా కలిసి వచ్చిన మ్యూజిక్ డైరెక్టర్. ఎస్ఆర్ కళ్యాణ మండపం, వినరో భాగ్యం, విష్ణు కథ, ఇప్పుడు మళ్ళీ కలిసి చేస్తున్నాం మూడో సినిమా. ఇప్పటికే పాటలు మీకు బాగా నచ్చాయి అండ్ బ్యాక్గ్రౌండ్ స్కోర్ ఆయన చాలా గట్టిగా ఇచ్చారు. వెయిటింగ్ ఎయిటీన్త్ ఇంకా ఎంత మ్యాజిక్ జరుగుతుందని నేను చాలా కాన్ఫిడెంట్గా ఉన్నాను. మా కాంబోలో మళ్ళీ హ్యాట్రిక్ సినిమా అవబోతుంది.
కొన్ని కొన్ని వర్డ్స్ చాలా మంది నెగిటివ్ స్ప్రెడ్ నెగిటివ్ వెళ్తూ ఉంది, వాళ్ళకి మీరు ఇచ్చే ఆన్సర్ ఏంటి ఫైనల్ గా?
అదేం లేదండి, అలా అనేవాళ్ళే నాకు తెలిసి ఎక్కువ మాట్లాడుతూ ఉంటారు అలా పదాలు. అదేం చిన్న చిన్న వర్డ్స్ అవేం ఇబ్బందికరంగా అయితే ఏమీ లేవు. బట్ ఒకరికి రెండు ఇబ్బంది ఉన్నవి ఎలాగో తీసేస్తున్నాము. అంటే మేము ఫస్ట్ నుంచి ఏం ఏం ఎందుకు అది చెప్తున్నామంటే అది క్యారెక్టరేషన్ తాలూకు అలా మాట్లాడితే తప్ప వర్కౌట్ అవ్వదని చెప్పి అలా చేసాము. అది యా అది సినిమా చూస్తున్నప్పుడు ఎవరికి వన్ పర్సెంట్ కూడా ఇబ్బంది అనిపించదండి. ఆ సిచ్యువేషన్లో ఓకే ఇలా బిహేవ్ చేసాడా అన్నట్టు ఉంటుంది.
Next next project sir, Chennai the love story already ఏంటి దాని గురించి?
చెన్నై లవ్ స్టోరీ షూటింగ్ అవుతుందండి. అది ఇది రిలీజ్ అయిన తర్వాత నెక్స్ట్ చెన్నై లవ్ స్టోరీ ఉంటుంది, అవుతుంది షూటింగ్. అండ్ హ్యాపీ గ్లిమ్స్ మీ అందరికీ చాలా బాగా నచ్చింది, మంచి రెస్పాన్స్ వచ్చింది. అండ్ ఫ్యామిలీ అందరితో వెళ్ళండి, దీవాళికి పక్కా ఎంటర్టైన్మెంట్ మిస్ అవ్వద్దండి. Thank you.